ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా గొగ్గుల్లంక బంగారమ్మ లంక భూముల సమస్యను త్వరలోనే పరిష్కరించడం జరుగుతుందని బంగారమ్మ మల్టీ మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని బాబు వెల్లడించారు కాకినాడ జగన్నాయక్ శ్రీ చంద్రబాబు మ్యాన్ కమ్యూనిటీ హాల్లో జరిగిన శక్తి బంగారమ్మ ఫిషర్మ్యాన్ మల్టీ పర్పస్ కోఆపరేటివ్ సొసైటీ బోర్డు సమావేశంలో బిఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని బంగారు బాబు మాట్లాడుతూ పదిహేడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం త్వరలోనే పూర్తి కాబోతోందని పట్టాదారులు ప్రతి ఒక్కరూ సమన్వయం పాటించి సొసైటీ విధానాలకు సహకరించాలని కోరారు ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది బంద వెంకట సుబ్రహ్మణ్యేశ్వరరావు సేన అధ్యక్షులు బండారు నారాయణమూర్తి ప్రజా కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు రెడ్ల రాఘవరావు హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీనివాస్ రెడ్డి సలాది శ్రీనివాస్ ఇనుకోటి శ్రీనివాస్ రెడ్ల సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు

అందరికీ నమస్కారం నేను మీ బంగారు బాబుని బిఎస్పిఎస్ అధ్యక్షుడిని ఈరోజుని మన డీ నమూనా అందరూ కూడా అదే విధంగా గత మన రెండు వేల ఎనిమిది సంవత్సరం నుండి ఇచ్చిన పట్టాలన్నీ కూడా ఈ రోజుకి పట్ట సభ్యులందరూ కుటుంబ సభ్యులుగా అందరూ కూడా సమావేశం జరగడం జరిగింది అదేవిధంగా ఈ సభ సుమారు పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకోండి పంతొమ్మిదో సంవత్సరంగా పద్దెనిమిదో సంవత్సరాలు అడుగు పెట్టింది కాబట్టి శుభ సందర్భంగా ఈ మీటింగ్ అంటూ ఏర్పాటు జరిగింది ఈ భూముల కోసం ఎన్నో ఈ రైతులందరం కూడా అనేక ఇబ్బందులు పడ్డాం అనేక వ్యవస్థలో నడిచాం చాలా వరకు అందరూ కూడా అనేక అధికారులు తిరుగుతాం ఈ భూమిని కాపాడుకోవడానికి మళ్ళీ ఒక పునర్జన్మ ఇస్తాం ఈ పట్టాలు ఎంతమందికి అయితే ఉన్నాయో ప్రతి ఒక్క పట్టాదారులు కూడా దీని మీద ఆశించుకుని దాన్ని అతి తొందరలో అందరూ కూడా న్యాయం చేసి పెడతామని ఈ పద్దెనిమిదవ సంవత్సరాన్ని మళ్ళీ దొరబడ్డది కాబట్టి వచ్చింది కాబట్టి ఈ పద్దెనిమిదో సంవత్సరానికి వచ్చిన ఈ డీనామన్న పట్టదారులను వాచ్కచ్చని చేసుకోవడం జరిగింది ఈ సభలో వచ్చిన అందరికి కూడా పెద్దలకు కానీ వచ్చిన ప్రజలందరికీ కూడా అదే విధంగా ముఖ్యంగా వేదిక నలకరించిన పెద్దలందరికీ కూడా మా కంపెనీదారు వారికి కానీ మొత్తం వచ్చిన న్యాయవాదులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరునే ధన్యవాదాలు తెలియజేస్తాం ఇప్పుడు కూడా మా దీనామానా పట్టదారుల దగ్గర నుంచి ఓంశక్తి బంగారమ్మ తల్లి అమ్మవారి కుటుంబం అంతా కూడా ఈ మూడు వేల మంది నూట మూడు వేల మంది పైబడి ఉన్న డీనామన్న పట్టదారులందరూ కూడా నేర్చుకున్నది ఏంటంటే ఉన్నతమైన న్యాయస్థానం వారిని గౌరవ న్యాయస్థానం వారిని మేము గౌరవించడం తెలుసు అదేవిధంగా ఉన్నతమైన అధికారులందరినీ కూడా గౌరవించడం తెలుసు ప్రతి ఒక్కరు కూడా న్యాయవాదులను కానీ న్యాయ వ్యవస్థ కానీ పోలీసు వ్యవస్థలను కానీ పెద్దలను కానీ అదేవిధంగా ప్రభుత్వాలను కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రతి ఒక్కరిని కూడా తెలుసు ముఖ్యంగా ప్రజలు కూడా గౌరవ శాసనసభ్యులు మా అందరి పట్ల ఉండి న్యాయం చేసి ఇస్తానని ఆయన ఇచ్చిన మాటకి మేము అందరూ కట్టుబడి ఉన్నాం ఆయన ఎప్పుడైతే మన పని అందరూ చేస్తారో ఆ రోజునే నేను మీ అందరికి పని అయిన తర్వాత ఈ ఒక్క డాక్టర్ సుబ్బరాజు గారు మీ లో వస్తానని చెప్పడం కూడా జరిగింది అటువంటి పెద్దలను కానీ ఎంపీ గారిని కానీ ఎమ్మెల్యే గారిని కానీ మీ సభాముఖంగా తెలియజేస్తూ అందరిని కూడా ఈ గుర్తు చేసుకుంటున్నాం ఈ సమయంలో కాబట్టి మన అందరం కూడా కొన్నంత ఆస్తో ఉన్నాం కాబట్టి ఈ ఆశలో మొత్తం ప్రతి ఒక్క డీనమ్మ పట్టదారులందరూ కూడా ఇది సభ్యులుగా ఇది ఒక సంస్థతో వ్యవస్థతో నడాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ కోర్టు కోర్టుతో చర్యలు తీసుకుంటున్నాను